Guys, welcome to Ammus vlog. ఈరోజు అయితే నేను ఒక కాంట్రవర్సీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ టాపిక్ గురించి నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానో కూడా నేను మీకు చెప్తాను. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా శివజ్యోతి ఎవరైతే సెలబ్రిటీ ఉన్నారో తను చాలా ఫేమస్, తీన్మార్లో మనకి యాంకర్గా కనిపించారు. సో సో తను రీసెంట్గా తిరుమలకి వెళ్ళిందనమాట, తను తన హస్బెండ్ అండ్ తన ఫ్రెండ్తో. సో అక్కడికి తను వెళ్ళి తప్పు చేసిందా అని అయితే నేను అనను. మేబీ తను లైక్ వెంకటేశ్వర స్వామి భక్తురాలు కావచ్చు, బట్ వాళ్ళు అక్కడ తినే ఏదైతే ప్రసాదం అయితే ఉందో దాని మీద తను కమెంట్ చేయడం జరిగింది. ఆ కమెంట్స్ ఏంటి అంటే, వరల్డ్లో అదే లైక్ రిచెస్ట్ పర్సన్ పిచ్చగాలం మేము అనేసి తను కమెంట్ చేసిందనమాట. సో అది ఈ మధ్య టూ డేస్ నుంచి చాలా కాంట్రవర్సీ అవుతుంది. అది తను చేయలేదు, తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను చేశారు. తను తిను దానికి నవ్వడం, వాళ్ళ హస్బెండ్తో నవ్వడం అలాంటివి చేసింది. సో తన నోటి నుంచి కూడా వచ్చింది, మీరైతే వీడియోలో చూడొచ్చు.
సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను నా జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ బిచ్చగాళ్ళు.
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు కుబేరులం. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
చూడు,
Four thirty six.
Richest బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
సోను ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను,
అండ్ అలాంటివి ఏవైతే వర్డ్స్ మనం ఒకసారి మాట్లాడే ముందు చూసుకోవాలి. మీరు ఎంత పెద్ద Celebrities అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, Celebrities అంటేనే కాంట్రవర్సీ చేస్తారని కాదు, కామనర్స్ చేసినా కూడా అది తప్పు పడతారు. ఎందుకంటే తిరుమల అనేది తన ఆజ్ఞ లేనిదే మనం, ఆ స్వామి ఆజ్ఞ లేనిదే మనం తిరుపతికి వెళ్ళరు, తను పిలిస్తేనే వెళ్తారని చాలామంది అంటారు. సో అలాంటి టెంపుల్కి వెళ్ళి అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. తను చాలా తప్పు చేసింది. దాని తర్వాత తను రియలైజ్ అయ్యి తను రీ మళ్ళీ ఇంకొక వీడియో చేసి క్షమించండి అని
నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా.
అడగడం జరిగింది. బట్ అంతలోనే ఇదంతా అయ్యింది. ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తన ఆధార్ కార్డ్ని అయితే బ్లాక్ చేశారు. టీడీపీకి తను ఇంకోసారి తిరుపతికి వెళ్ళడానికైతే లేదు అని వాళ్ళైతే టీడీపీ వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఒక తనకి చాలామంది చాలా కమెంట్స్ కింద మనకి వీడియో కింద చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, చాలా డబ్బు పిచ్చి అయి డబ్బు సంపాదించడంతో నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతుందని. ఎస్, చాలా తప్పుగా మాట్లాడింది. నాకు కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆ ఫుడ్ ఏదైతే ప్రసాదం అక్కడ సేవకులు ఉంటారో వాళ్ళు ఇస్తున్నారు, మీరు తీసుకొని తింటూ మీరు అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు అని నాకు అనిపించింది. Celebrities ఏ కాదు, కామనర్స్ ఎవరైనా కానివ్వండి, ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఇష్టం ఉంటే తినాలి, లేకపోతే లేదు. అంత ఇదిగా ఉంటే మీరు ఆ లైన్లో ఎందుకు వెళ్తున్నారు? ఆ లైన్లో కూడా వెళ్ళకండి మరి. సో లైన్లో వెళ్ళారు, మీరు తిన్నారు, ఇంకా మీరు అలాంటి కమెంట్స్ చేయడం. అండ్ వీళ్ళు ఏదైతే వీడియో తీస్తున్నప్పుడైతే బ్యాక్ సైడ్ కామనర్స్ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా చాలా చిరాగ్గా అనిపించింది. వాళ్ళ హస్బెండ్ కూడా ఫేస్ అయితే ఇలా చూసి ఇలా అన్నారనమాట. సో కొంచెం తన ఎందుకు తెలీదు పోగొట్టుకుంది నేమ్ అని అయితే నాకు అనిపించింది. ఎవరి దగ్గరికైనా నేను వెళ్ళాలి, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి అలాగా కాంట్రవర్సీ చేసుకోవడం చాలా తప్పు అనిపించింది. సో నేనైతే ఈ వీడియో అందుకనే చేస్తున్నాను. దయచేసి అలాంటి కమెంట్స్ చేయడం, అలా నవ్వుకోవడం, మేము రిచ్ మీరు పూర్, ఇంత డబ్బు రాగానే ఇలా చేయడం చాలా తప్పు. So guys, that's it. Thanks for watching this video.